రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి దూడ దున్నపిల్ల, గేదె వస్తే రెండో ఈత, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. ఇప్పుడు రోజు మీద ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు వస్తుందండి. రెండు పూట్ల పాలు చూసుకొని మీరు గేదెను ఒకసారి చూసుకొని తీసుకొచ్చండి. అలాగే గేదె యొక్క సనకొట్టు విధానం కానీ రొమ్ము తీరు విధానం కానీ చూసుకోవచ్చండి. అలాగే మా అడ్రస్ వచ్చి ఆంధ్ర అండి, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రైతులందరూ కూడా గేదె యొక్క సనకొట్టు విధానం కానీ గేదె కానీ రకం కానీ క్వాలిటీ కానీ చూసి తీసుకొచ్చండి. అలాగే మా ఫోన్ నెంబర్ వస్తే 9666891611 అండి. అలాగే మా ఛానల్ subscribe చేయవలసిన రైతులు ఎవరైనా ఉంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు మంచి మంచి క్వాలిటీ గేదెల వీడియోలు పంపడం జరుగుతుంది. అలాగే దీని ధర వచ్చి మీకు మా దగ్గర గేదెలు అయితే 80,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. Please support my channel.